నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదిహేను వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదిహేను వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతువు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి రాశి mithuna rasi. ఈ రాశి యొక్క గ్రహస్థితి బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క ఆలోచన శక్తి విపరీతంగా పెరుగుతుంది. మీ ఆలోచనలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు కనుక చూసినట్టయితే మితమైన శ్రమతో అమితమైన విజయాన్ని పొందుతారు. క్యాంపస్ సెలక్షన్స్లో కూడా మీరు సక్సెస్ సాధిస్తారు, గెలుస్తారు కూడా. తరువాత అగ్రికల్చర్ విద్యార్థులు, సైన్స్ అండ్ టెక్నాలజీ వాళ్ళు, కస్టమర్ రిలేషన్లో చేసే చదువుకునే విద్యార్థులు, మెడిసిన్, ఇంజనీరింగ్, లా విద్యార్థులకు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా లేదా ఇక్కడ ఏదైనా మీకు అనుకూలమైన డ్రీమ్ కాలేజెస్ ఏవైనా ఉంటే కనుక అందులో మీకు సీట్లు రావాలి అంటే కనుక మీకు అనువైన సమయము మీరు తప్పనిసరిగా వెనుకంజ వేయకుండా వితౌట్ అంటే స్ట్రెస్తో మీరు ఆ పనిని సాధించుకుంటారు. ఆ కాన్ఫిడెన్స్ మాత్రం మీరు అస్సలు లూజ్ అవ్వకండి. అన్నిటా మీకు విజయాలే దక్కుతాయి. ర్యాంకులు సంపాదిస్తారు, విదేశాలు వెడతారు. ఇంకా ఏంటి, మీకు అన్నీ చక్కగా ఉన్నాయి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు. ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే పదోన్నతులకి మెరుగు, అంటే పదోన్నతులు అంటే ప్రమోషన్స్ వస్తాయి, ధనప్రాప్తి కనపడుతోంది, వస్తు వాహన భూములు కొనుక్కుంటారు, ఆ శుభవార్తలు వింటారు. అంటే మీ మీ రంగాల్లో ఉండే ఆ ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. మీ సహోద్యోగులు, మీ పై అధికారులు కూడా మీ మాటకు విలువివ్వడంతో పాటు మీ ప్రమోషన్ను, అంటే ప్రమోషన్ మీకు నచ్చిన ప్రదేశానికి అధిక ప్యాకేజీతో ఇస్తారు. చాలా భేషైన సమయం ఈ సమయం మీకు. అయితే ఎవరైనా నిరుద్యోగులు కనుక ఈ రాశిలో ఉండేవాళ్ళు మీరు ఏదైతే డ్రీమ్ క్యాడర్ అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, అంటే అప్లికేషన్ పెట్టడము, సర్వే చేసుకోవడము చేసుకుని వెంటనే కనుక ప్రొసీడ్ అయితే మీ అంటే ఇంటర్వ్యూలో పాస్ అయిపోవడంతో పాటు మీరు అనుకున్న ప్యాకేజీతో ఉద్యోగాల్లో సెటిల్ అయ్యే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. మరొక విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉండే కొంతమంది ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడంతో పాటుగా మీరు ఏ స్థానంలో ఉన్నారో మీరు అనుకోని స్థానానికి మిమ్మల్ని బదిలీ చేసే అవకాశము కనపడుతోంది. తరువాత మీరు ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులు విదేశాలు వెళ్ళాలి అని అనుకుని కనుక ఉన్నట్టయితే కనుక మీ యజమానులే మిమ్మల్ని విదేశాలకు పంపించేంత మంచి అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేయండి. ఇంకొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి అంటే IT related, అంటే IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు ఒకంత కష్టకాలం కనపడుతోంది. గతంలో మీరు ఏదైనా పొరపాట్లు చేసినట్టయితే కనుక అది ఇప్పుడు వారి దృష్టికి, అంటే మీ పై యజమానుల దృష్టికి వచ్చి మిమ్మల్ని ఒకంత మనోవ్యధకి గురి చేసే అవకాశము, అది మీరు చేసిన తప్పిదమే కాబట్టి దానికి మీరు ఓవర్ రియాక్ట్ కాకుండా సానుకూలంగా రియాక్ట్ అయ్యి తప్పిదాన్ని ఒప్పుకున్నట్టయితే ఉద్యోగం పోని పరిస్థితి గోచరిస్తోంది. తద్వారా జాగ్రత్తలు పాటించుకోండి. వ్యాపారస్తులకు చూసినట్టయితే కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ, కొన్ని నష్టాలు ఎదురైనప్పటికీ లాభాలు మాత్రం మీరు పొందుతారు. దానితో పాటుగా భాగస్వామి వ్యాపారంలో గతంలో భాగస్వామితో ఏమైనా మీకు డిస్టర్బెన్సెస్ రావడం కానీ నప్పకపోవడం కానీ జరిగినట్టయితే కనుక దాన్ని వదులుకుని కొత్త భాగస్వామిని ఈ మాసంలో మీరు కనుక ఎంచుకున్నట్టయితే వారి ద్వారా విశేషమైన లాభాన్ని పొందుతారు. వ్యాపార విస్తరణకు కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక అది కూడా చాలా చక్కని అనువైన సమయము. మీరు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. తరువాత మీరు అంటే వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కూడా, కాంట్రాక్టుదారులు, ఎవరైనా చేతి వృత్తి పని వాళ్ళు అందరూ కూడా ఇది చాలా చక్కని అనువైన మాసము.
పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, వ్యాపారస్తులకు మీరు విదేశాలతో టైఅప్ అవ్వాలన్నా లేదా మీ వస్తువులు, మీ ప్రోడక్ట్స్ విదేశాలలో అమ్మాలి అని అనుకున్నా ఈ మాసం చాలా చక్కని మాసం కాబట్టి మీరు ప్రథమార్థంలో ప్రయత్నాలు చేసుకొని వారితో టైఅప్ పెట్టుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కనుక మీరు ఆ ప్రయత్నాలు చేసుకొని తరువాత ఫిఫ్టీన్ డేస్లో కనుక మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవడం కానీ, లేదా అంటే ఆ ప్రయత్నాలు మీకు సక్సెస్ని ఇవ్వడంతో పాటు వారితో విదేశాల్లో ఉండే వారితో ప్రయాణము అంటే మీ వ్యాపార జర్నీ చాలా చక్కగా సాగుతుంది. అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కీలకమైన ప్రాజెక్టులు మీరు అందుకుంటారు. మీ యొక్క నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు కనబడుతోంది. దానితో పాటుగా కస్టమర్ రిలేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అంటే సిఆర్ఎంస్ అంటారు కదా, ఆ కస్టమర్ రిలేషన్ మేనేజర్స్ ఉంటారు కదా, వారు మాత్రము చాలా జాగ్రత్తగా కోపతాపాలకు ఆవేశాలకు పోకుండా కనుక ఉన్నట్టయితే మీ మాటతోనే మీరు మంచి ప్యాకేజ్ అందుకోవడము, ప్రమోషన్స్ అందుకోవడము జరుగుతుంది. కొంతమంది అంటే మాటను ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల మీ యొక్క ఉద్యోగాలు పోయే అవకాశం కనపడుతోంది. ఈ రంగంలో ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోండి. ఇది మెయిన్ పేషెంట్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, జాగ్రత్తలు తీసుకోండి. మిగతా రంగాల్లో అంటే మిగతా డిపార్ట్మెంట్స్లో పనిచేసే వారికి చాలా చక్కగా ఉంది. మీ మీ ప్రయత్నాలు ఏమైనా చేసుకోవాలంటే చేసుకోండి. శుభవార్తలు వింటారు, విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే కంపెనీలు మారాలి అని అనుకుంటే కనుక మీ యొక్క పనితనానికి, మీ యొక్క స్కిల్స్కి వేరే కంపెనీలు ఆఫర్ చేస్తాయి. పెద్ద పెద్ద కంపెనీలు మీకు ఆఫర్ చేస్తాయి. దాన్ని నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు జాగ్రత్తలు పాటించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ఈ కంపెనీలో ఉండాలా లేదా ఆ కంపెనీకి వెళ్ళాలా అనే అంశాన్ని పెద్దలతో కానీ లేదా నిపుణులతో కానీ, అంటే మీ శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వారితో కానీ తీసుకున్నట్టయితే కనుక మంచి అవకాశాలు దక్కించుకోవడంతో పాటు మంచి ప్యాకేజ్ కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి స్థిరచరాస్తులకు సంబంధించిన ఒప్పందాలకు ఇది అనువైన కాలము. మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. అంటే మీ యొక్క వెంచర్స్ని ఎక్స్పాన్షన్ చేసుకోండి. ధర కూడా ఆలోచించి మధ్యతరగతిని వారిని దృష్టిలో పెట్టుకుని కనుక మీరు ధర నిర్ణయం చేసినట్టయితే మీ యొక్క ప్లాట్స్ అన్నీ అమ్ముడుపోయే అవకాశం కనపడుతోంది. తర్వాత ఏదైనా ఒప్పందాలు కుదుర్చుకోవాలి అంటే కనుక ఇది చాలా చక్కని సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. గతంలో ఏమైనా మీరు కోర్టు కేసుల్లో కానీ ఏదైనా ఇతరత్రా కేసుల్లో కనుక ఇరుక్కుని ఉంటే కనుక ఈ మాసంలో దాని నుంచి విడుదలయ్యే అవకాశం కనపడుతోంది.
ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ రంగం పీపులకు మీరు టార్గెట్స్ నిర్ణయం చేసుకునేటప్పుడు మీరు గత మాసం యొక్క రిజల్ట్స్ని దృష్టిలో పెట్టుకుని ఎలా చేయాలి, ఆ యొక్క అనుభవాన్ని మీరు ఇప్పుడు ఇక్కడ ఉపయోగించుకొని అప్పుడు మీరు టార్గెట్స్ని పెట్టుకోండి, అచీవ్ అయ్యే అవకాశం ఉంది. ఇష్టానుసారంగా టార్గెట్లను మీ పై అధికారులకు చెప్పి తర్వాత చులకనైతే కామాకండి. తర్వాత కళారంగంలో వారికి చూసినట్టయితే మీ యొక్క స్కిల్స్కి సంబంధించినటువంటి మీ యొక్క నైపుణ్యతకు సంఘంలో గౌరవ మర్యాదలతో పాటు నూతన అవకాశాలు అందుకోవడంతో పాటు మీ యొక్క పారితోషికం పెరిగే అవకాశం కనపడుతోంది. గాయని గాయకులు కావచ్చు, సినీ టీవీ నటీనట వర్గం వారు, నిర్మాతలు, డైరెక్టర్లకు తరువాత మంచి ఈ శుభ అవకాశం కాబట్టి ఈ మాసాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత స్త్రీలకు కనుక చూసినట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలు కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. పిల్లల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ పిల్లలు అభివృద్ధి అయ్యే అవకాశము, అంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళైతే చక్కని చదువు వస్తుంది. మీ పిల్లలు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో రాణిస్తారు. మీ పిల్లలు పెళ్ళైన వారు అయితే కనుక అత్తవారింట్లో మంచి పేరు తెచ్చుకుంటారు. పెళ్లి కాని పిల్లలు మీ ఇంట్లో ఉన్నట్టయితే కనుక వివాహానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినే అవకాశం గోచరిస్తోంది. పిల్లలకు సంబంధించి ప్రయత్నాలు చేసేవారు ఈ మాసంలో ప్రతి మంగళవారము మంగళవార నియమాలు పాటించుకుంటూ స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే చక్కని సంతానం కలిగే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే కొన్ని నక్షత్రాల స్త్రీలకు అనారోగ్య సూచన కనపడుతోంది. జాగ్రత్తలు వహించండి. అది మీ యొక్క లైఫ్ స్టైల్ను, ఆహార నియమాలను చిన్న చిన్న మార్పులు చేసుకుని వ్యాయామానికి కనుక ఒకంత సమయాన్ని ఇచ్చినట్టయితే హృదయానికి సంబంధించినటువంటి రుగ్మతలు కానీ జబ్బులు కానీ అంటే హార్ట్ అటాక్స్ కానీ రాకుండా నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ రాశిలో ఉండే మరికొంత స్త్రీలు కొంతమందికి వ్యాపార వ్యాపారంలో ఉన్న వాళ్ళు కానీ లేదా ఉద్యోగస్తులకు కానీ కొంత కొంత మాట పట్టింపుల వల్ల మీ ఉద్యోగాలు పోయే అవకాశము, స్త్రీలకు మాత్రమే సుమా ఉద్యోగాలు పోయే అవకాశంతో పాటుగా ఒకంత నిరాశ ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీల ఉద్యోగస్తులు జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ రంగంగా చూసినట్టయితే ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు విశేషమైన పేరు ప్రఖ్యాతులతో పాటు ధనాన్ని పొందడంతో పాటు ప్రమోషన్స్ అంటే మీ పదవులు పెరిగే అవకాశం కనపడుతోంది. అధిష్టానంలోనూ ప్రజల్లోనూ కూడా మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతలు, సన్మాన సత్కారాలు కూడా పొందుతారు. ఎన్ఆర్ఐలు మీ యొక్క వృత్తిలో డెవలప్మెంట్ కనబడుతుంది, గ్రోత్ కనబడుతోంది. విదేశాల్లో ఉండి ఉద్యోగం చేసుకునే మన ఇండియన్స్ విశేషమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. దానితో పాటుగా మీ మీ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కంపెనీల్లో ఉంటాయి. కొంతమందికి ప వేరే కంపెనీలతో ఉద్యోగం మారే అవకాశం గోచరిస్తోంది. తరువాత ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి చెప్పదగిన పరిహారాలు బుధుడిని బుధగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. బుధగ్రహానికి సంబంధించినటువంటి నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకొని బుధుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడము, పెసలు దానం చేసుకోవడము, ఆకుపచ్చ వస్త్రాలు దానం చేసుకోవడము, ఇలా బుధగ్రహ ప్రీతి కోసము చేసే ప్రయత్నాలు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. దానితో పాటుగా కొంతమందికి శనిగ్రహ నివారణ కోసము, ఆ స్వామి యొక్క అనుగ్రహం కోసము పేద పిల్లలకు మీ యొక్క యథాశక్తి పుస్తకాలను కానీ దానం చేసినట్టయితే చాలా విశేషమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇందాక నేను చెప్పిన పరిహారాలు స్త్రీల కోసము, అవి తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే.